Hello friends, అందరికీ welcome to my channel Pavani vlogs Telugu. ఇంకా ఈరోజు మన వ్లాగ్ ఏంటిదంటే, నేనైతే ఒక కొత్త ట్రైపాడ్ అయితే తీసుకున్నాను. చూడండి ఎంత చిన్నగా మనకైతే చాలా ఈజీగా ఉంటుంది పట్టుకోవడానికి కూడా, ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా కానీ. ఇంతకు ముందు నా ట్రైపాడ్ అయితే విరిగిపోయింది అనమాట. అది అదే చాలా పెద్దగా ఉంటుంది. ఈ ట్రైపాడ్ నేను హోల్డప్ అనే బ్రాండ్ నుంచి అయితే తీసుకున్నాను. ఇదంతా జస్ట్ టూ ఫార్టీ రూపీస్ అట్లా పడింది అనమాట నాకైతే. నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. మన ఫోన్ని పెట్టుకోవడానికి చూడండి ఇలా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా మనం దీన్ని అయితే ఇట్లా అయితే మొత్తం టోటల్గా అయితే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అయితే టర్న్ చేసుకోవచ్చు, మనకి ఎటు కావాలంటే అటు. ఇంకా అలాగే మనమైతే ఇలా సెల్ఫీ స్టిక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని అయితే ఇంకా కొంచెం ఇట్లా చూడండి, చాలా అంటే ఒక ఇంత అయితే వస్తుందన్నమాట. చూపిస్తాంటే ఇంత. ఇంకా అలాగే దీన్ని మనమైతే ఒక స్టాండ్ లాగా కూడా, చిన్న స్టాండ్ లాగా కూడా ఇలా పెట్టుకొని కుకింగ్ వీడియోస్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా అట్లనే మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్లో ఇలా ట్రైపాడ్ స్టాండ్ లాగా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది మరి అంత హైట్ అయితే ఏమి ఉండదు. చూడండి, కూర్చుంటే ఇంత మన హైట్ అయితే వస్తుంది అనమాట. నేనైతే చాలా తక్కువే ఉంటా హైట్, అలా వస్తుంది. ఇంకా దీనికి మనం వీడియో కంట్రోల్ చేసుకోవడానికి ఒక ఆప్షన్ కూడా ఉంటుంది అనమాట. బ్లూటూత్ది ఒక ఇలా ఒక చిన్న రిమోట్ లాగా కూడా ఇస్తాడు. దీన్ని మనము ఫస్ట్ వచ్చినప్పుడు దీన్ని వెనకాల ఆ బాక్స్ ఇప్పదీసి ఆ సెల్స్ని మళ్ళీ రివర్స్లో పెడితే అయితే ఇది ఆన్లోకి వచ్చేస్తుంది అనమాట. గట్టిగా ప్రెస్ చేసి ఇక్కడ లైట్ వస్తుంది. దాంతో మనమైతే వీడియోని ఇంకా ఫొటోస్ని అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. ఇదనమాట. ఇంకా సో ఇదనమాట నేను తీసుకున్న ట్రైపాడ్ అయితే. ఇంకా ఈ video కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.